బాలమంచి టీవీకి స్వాగతం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నువ్వుల కారపొడి చేయటానికి అన్నీ రెడీ చేసుకున్నాను.
నువ్వుల కారపొడి చేయటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, అలాగే వెల్లుల్లిపాయలు. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నువ్వుల కారపొడి మనం బాణి స్టవ్ మీద పెట్టుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఇప్పుడు మినప్పప్పు, 2 గట్లు శనగపప్పు, స్పూను జీలకర్ర వేసుకున్నాను. కొంచెం దోరగా వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసాను. ఎండుమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ధనియాలు వేపించి తీసేస్తాను. వెల్లుల్లిపాయలు మాత్రం పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది మిక్సీ పట్టేటప్పుడు. దీన్ని కారపొడి అంటారు, నల్ల కారం అంటారు, అలాగే నువ్వుల కారం అనొచ్చు. ఈ కారపొడి మనకి ఇడ్లీలోకి, దోశలోకి, అన్నం, వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. మా నాన్నమ్మ గారు బాగా చేసేవారు. ఈ నల్లకారం అనేవారు ఆవిడ. చాలా బాగుండేది.
ధనియాలు వేగిపోయినాయి, నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి నువ్వులను కూడా దోరగా వేపుకుని నువ్వులను దోరగా వేపుకుని ముందు వేపినవి అన్నీ మిక్సీ పట్టుకుని తర్వాత ధనియాలు, నువ్వులు కలిపి మొత్తం మిక్సీ పెట్టేసుకుని మనం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు చూసుకుని తీసేసుకోవటమే. చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేపి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. టేస్ట్ తగినట్టు సాల్ట్ వేసుకోండి. ఈ దోశ వేసుకున్నాము ఈ పూట మేము. దోశలో ఈ నువ్వుల కారపొడి వేసుకున్నాము, తిన్నాము. చాలా టేస్ట్గా ఉంది. అన్నీ సరిగ్గా సరిపోయినవి. Like, comment, Subscribe
Our channel.
Our channel please.